ఈ కార్డ్బోర్డ్ షీట్తో సింపుల్గా వాల్ డెకర్ని ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ రౌండ్గా కట్ చేసుకున్న కార్డ్బోర్డ్ షీట్కి మనకి ఇష్టమైన కలర్తో కలర్ చేసుకొని తర్వాత డ్రై చేసుకోవాలి. డ్రై అయిపోయిన తర్వాత పిస్తా షెల్ తీసుకొని ఫ్లవర్ లాగా త్రీ పిస్తా షెల్స్ని ఈ విధంగా ఫ్లవర్ లాగా పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ని స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. రౌండ్గా ఈ విధంగా ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టేసుకొని మిర్రర్ కానీ ఏదైనా స్టోన్స్ కానీ స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే మిర్రర్ని ఈ విధంగా స్టిక్ చేసేసుకొని ఫ్లవర్ కాబట్టి పింక్ కలర్ పెట్టేసుకున్నాను. మనకి ఇష్టమైన కలర్తో కలర్ చేసుకోవచ్చు. నేనైతే పింక్ కలర్తో ఈ విధంగా కలర్ చేసేసుకున్నాను. తర్వాత ఈ విధంగా స్టెమ్స్, లీవ్స్ పెట్టేసుకుంటే సూపర్ సింపుల్ వాల్ డెకర్ తయారైపోతుంది. తప్పకుండా Try చేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. తప్పకుండా Try చేయండి. చూసారు కదా, స్టెమ్స్ పెట్టుకున్నాను, తర్వాత లీవ్స్ పెట్టుకున్నాను. ఫైనల్గా చూసారంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా Try చేయండి. సింపుల్గా చేసేసుకోవచ్చు.